గతంలో తాడిశెట్టి వెంకట్రావు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎంతో సేవ చేశారని ప్రజలలో మంచి గుర్తింపు పొందారని మాజీ డిప్యూటీ మేయర్ తాడిశెట్టి మురళీమోహన్ అన్నారు ఆ తరువాత రెండు వేల పద్దెనిమిది వైసీపీలో జాయిన్ అయ్యాం గుంటూరు తూర్పు పశ్చిమ పొన్నూరు నియోజకవర్గంలో గెలుపుకు ఎంతో కృషి చేశామన్నారు ఐదు సంవత్సరాలు పార్టీ మమ్మల్ని గుర్తిస్తుందేమో అని ఎదురు చూశామని మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి లేదని అన్నారు మా అభిమానులు అసంతృప్తితో ఉన్నారు అందుకే పంతొమ్మిదో తేదీ కార్యకర్తలు బంధువులు ఆత్మీయులతో శుభం కళ్యాణ మండపంలో సమావేశం జరుగుతుంది ఆ సమావేశంలో చర్చించుకుని తదుపరి నిర్ణయం తీసుకుంటాం మా కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదు ఎన్నో అవమానాల్ని ఎదుర్కొన్నాం జగన్మోహన్ రెడ్డిపై ఉన్న అభిమానంతో ఎదురు చూశాం ఆయన ముఖ్యమంత్రి పట్టించుకోలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నన్ను నా కార్యకర్తలను పట్టించుకోలేదని అన్నారు రాజకీయ చరిత్ర ఉన్నటువంటి గాడ్చెట్టు వెంకట్రా గారు వారి సోదరులు నేను ఎంతో అప్రీత భావం రాజకీయంగా ప్రజలకి చాలా దగ్గరగా పార్టీలకు అతీతంగా విజయసేవ చేసినటువంటి సందర్భాన్ని కేంద్రం చేస్తున్నాం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కూడా మా సోదరులు గాడిశెట్ వెంకట్రావు గారు ఈ గుంటూరు పట్టణంలో టూ ఇయ్ వర్గానికి ఎమ్మెల్యేగా ప్యాక్ వహించి మీ అందరికి తెలిసిందే అదేవిధంగా రెండు వేల ఐదు నుంచి రెండు వేల పది వరకు నేను ఇనామాస కార్పొరేటర్ ఎన్నికయ్యి డిప్యూటీ ఎమ్మెల్యేగా పనిచేసిన పరిస్థితి కూడా మీ అందరికీ తెలిసిందే ఇంత రాజకీయ ఆయన బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి మా కుటుంబం రెండు వేల పద్దెనిమిదిలో జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో గుంటూరు వెస్ట్ గుంటూరు ఈస్ట్ మంగళగిరి సతనపల్లి పత్తిపాడు తెనాలి పొందూరు నియోజకవర్గాల్లో విశేషంగా కృషి చేసి అక్కడ అభ్యర్థిని గెలవడానికి మేమెంతో మా యొక్క పాత్రగా అక్కడ పోషించడం జరిగింది మరి ఐదు సంవత్సరాల్లో కూడా ఎంతో నమ్మకంతో పార్టీ మా యొక్క సేవలను గుర్తించి సరైనటువంటి సముచిత స్థానం ఈ పార్టీలో కల్పిస్తని ఎంతో ఆశతో ఎదురు చూడడం జరిగింది అదేవిధంగా మమ్మల్ని నమ్ముకున్నటువంటి మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి పార్టీ అభిమానులు కానివ్వండి మా అభిమానులు కానివ్వండి మా శ్రేయభిలాషులు కానివ్వండి మా బంధువులు కానివ్వండి మా స్నేహితులు కానివ్వండి అభిమానులు అందరూ కూడా చాలా గుర్తింపు అనేది తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు మాకు కల్పిస్తారని మా వర్గాలు కానివ్వండి మమ్మల్ని నమ్ముకున్నటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు కానివ్వండి ఏదైనా మంచి జరిగిందని ఆశించడం జరిగింది అయితే అన్యు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళని మధ్యవర్తిలో మీడియాలో లేకపోతే జగన్మౌళి తర్వాత ఉన్నటువంటి లే రణాలు ఎవరైనా ఏదైనా కానివ్వండి లేకపోతే దళారు కూడా అర్థం కాని పరిస్థితుల్లో మరి ఎప్పుడు కూడా మాకు ఎటువంటి గుర్తింపు ఇవ్వని పరిస్థితిని మేము గమనించాం ఇక్కడ తీవ్రమైన ఒత్తిడి మా మీద ఉంది మా అభిమానులు తాడిచెట్టి ఫ్యామిలీని అభిమానించేటువంటి వాళ్ళందరూ కూడా మమ్మల్ని ఈ రోజున నిలదీసే పరిస్థితిని మేము ఎదుర్కొంటున్నాం ఏం జరుగుతుంది ఇక్కడ అనేది ఎవరికి అర్థం పరిస్థితిలో మేము మాకు మాకున్నటువంటి ఎవరైతే ఈ రోజున మమ్మల్ని ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరితోటి ఆత్మీయులతోటి సోమవారం సమావేశం ఏర్పాటు చేసుకుని ఆ సమావేశంలో వాళ్ళందరూ అభిప్రాయాలు తీసుకొని వారి యొక్క మనసులో ఉన్న భావాల్ని గుర్తెలిగి మార్చుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది దీని సందర్భంగా శుభం కళ్యాణ మండపంలో పంతొమ్మిదో తారీఖు సోమవారం పైనకి ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం ఈ సమావేశంలో ఎటువంటి నిర్ణయం మా కార్యకర్తలు అభిమానులు ఆత్మీయులు బంధువులు స్నేహితులు యొక్క నిర్ణయాన్ని శేస్తా వహిస్తాం వారి నిర్ణయాన్ని గౌరవిస్తాం వారి అభిప్రాయాన్ని మేము శుభదార్యంగా తీసుకొని అభిప్రాయాన్ని అమలు చేసే విధంగా ముందుకెళ్తామని పత్రికాత్మకంగా మేము తెలియజేస్తూ ఆ కార్యక్రమానికి అందరూ మా మమ్మల్ని అభిమానించే ప్రతి ఒక్కరు కూడా ఆదరణ కూడా మీ ద్వారా నా అందరికీ నేను సవినయంగా తెలియజేస్తూ ఉన్నాను అంటే నిర్ణయం అనేది చెప్పినట్టుగా ఆత్మీయ సమావేశం నిర్ణయం తీసుకుంటాం ఎందుకంటే మాకు మా ఆత్మీయ కింద మించింది ఎవరు లేదు మేము గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసా పనిచేసాం సుదీర్ఘంగా తర్వాత వెంకయ్యనాయుడు గారి పిలుపు బిజెపిలో కూడా నేను పనిచేశాను అక్కడ కూడా నేను వాళ్ళతో కట్టుబడి ఉందా కూడా అటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చేసి పిలిపించుకొని మంగళగిరిలో పోటీ చేయమని చెప్పడం జరిగింది కారణాలు అక్కడ పోటీ చేయలేకపోయాం మళ్ళీ ఎటువంటి పార్టీలో పదవి కానీ కనీసం నాన్ వెటెడ్ పోస్ట్ కానీ ఒక ఎమ్మెల్యే స్థాయి ఉన్నటువంటి కుటుంబానికి రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా చేసిన ఉమ్మడి రాష్ట్ర చేసినటువంటి కుటుంబానికి మరి గుర్తింపు రాజధి మా కార్యకర్తలు చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు మరి ఇప్పుడు ఎలక్షన్ టైం వచ్చింది మళ్ళీ ఎటువంటి ఇది రాకుండా మీరు ఎలా పనిచేస్తారు ఈ పార్టీకి వచ్చిన ప్రశ్న ఇది ఈ ప్రశ్నకు సమాధానం సోమవారం ఆత్మీయ సదస్సు తీరుతుంది తప్పనిసరిగా మా నిర్ణయాన్ని అక్కడ ప్రకటిస్తాం అప్పుడు వీళ్ళ యొక్క అభిప్రాయాన్ని కోడికరించిన తర్వాత ఆ నిర్ణయాన్ని అక్కడ తీసుకుని ఈ కార్యక్రమంలో తారశెట్టి వెంకటావు పాల్గొంటున్నారు అన్నయ్య నేను ఉంటాము మా అభిమానులు మా ఆత్మీయులు ఉంటారు అందరి యొక్క అభిప్రాయాన్ని ఓపెన్ వేస్తుంది ఎవరైనా మాట్లాడచ్చు ఎవరైనా మాట్లాడతారు మాట్లాడినప్పుడు ఆ స్పాట్లో నిర్ణయం తీసుకుంటుంది అంటే అంటే ఇప్పుడు చెప్పడం సమంజసం కానీ తెలియదు కానీ అవమానాన్ని చాలా నేను ఎదుర్కొన్నాను ఈ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం దిగ ముగికొని కానీ ఆయన కూడా మరి మాకు న్యాయం చేయలేని ప్రశ్న ఉత్పన్నం అయిన తర్వాత సరైన నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఈ రోజున ఎలక్షన్లో ఇదే నేను ఏం చెప్పాలని ఆరు నియోజకవర్గాల్లో మా ప్రభావం ఉండబోతుంది ఖచ్చితంగా చెప్పగలరు ఎంత మేరకు అనేది అభ్యర్థులు అర్థమవుతుంది అధినాయక అధినాయకత్వానికి కూడా అర్థమవుతుంది ఖచ్చితంగా ప్రభావం చూపించగలరు అపాయింట్మెంట్ అనేది ఒక నేను చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం అనేది చాలా కష్ట సాధ్యం వెంకటేశ్వర గుడికి రోజుపై సరిశాలు చేసుకునే అవకాశం ఉంటుందేమో కానీ సార్ దర్శనం చేసుకోవడానికి మాత్రం అవకాశమే లేదు ఇది నిజం